రేస్త రూపోయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభం కలుగునుగాక గ్రీటింగ్స్ బీటు యూ ఇన్ ద నేమ్ ఆఫ్ దాంట్ జీసస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని ఉరుము దాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చి తిని కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము నీ కష్టకాలంలో శ్రమకాలంలో దేవునికి మురపెట్టినప్పుడు ఆయన తప్పక ఆలకించే దేవుడు నీ ప్రార్థనలకు ఆయన ఉత్తరం ఇచ్చను ఆనాడు ఈస్రాయంలో మొరపెట్టగా వారి యొక్క మూలగులను విన్న గొప్ప దేవుడు ఆయన దాని ఏలు సింహభూడలో ఉండి చేసిన ప్రార్థనను విన్న దేవుడు ఆయన యహోషు అయినటువంటి ఒక నరుని మనవిని ఆలకించి సూర్య చంద్రుని ఆపిన గొప్ప దేవుడు నీవు ఏ స్థలములో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా నిశ్చయముగా ఆయన నీ మొరను ఆలకించి నీకు సహాయము చేయను నీవు మొరపెట్టినప్పుడెల్లా నీకు ఉత్తరం ఇచ్చును ప్రార్థన పరిశుద్ర ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి మహోన్నతరమైన దేవ నీకే స్థుతులు స్తోత్రములు ఘనతలు మహిమలు ప్రభావములు చెల్లిస్తున్నా సజీవుడమైన దేవుడవు నమ్మదగిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా అవును బ్రవ్వ నీకు మరుపెట్టగా నీవు ఆలకించే గొప్ప దేవుడవు రామ్ బ్రదర్ పల్లె బట్టి ప్రార్థిస్తున్నా తన కుటుంబానికి మీరే సంపూర్ణమైన మారు మనసు రక్షణ వాక్యాన్ని అనుగ్రహించండి ప్రతి సమస్యలో నుండి శోధనలో నుండి మీరు విడిపించమని నజరేయడైన ఏసుక్రీస్తు బలమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని తండ్రి ఆమె ప్రార్థనా అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తాడు